సార్ వచ్చేసాం సార్ సార్ ఆ రోజు సస్యమైన నాయకు వీడి సార్ ఇది చెప్పడానికి వచ్చావా మీ అమ్మాయి జాతక నా దగ్గరకు వచ్చింది సెట్ అవ్వలేదు సార్ సెట్ అవేద్ద అంటే నన్ను చేసుకుంటే మీ అమ్మాయి జీవితం బాగోదని ఓ ఇదిలా చెప్పాలా సార్ మా అన్నయ్య మీ ఈ జాతకంతో పాటు లోపల ఫోటో కూడా ఇచ్చాను అమ్మాయి మహాలక్ష్మిలా ఉందో సార్ అయ్యో మహాలక్ష్మి కనపడలేదండి దారిలో పడిపోయినట్టు ఉంది సరే పడిపోడమంటారా రానా ఈ కాలంలో వాట్సాప్లో ఒక ఫోటో పెడితే అది చుట్టాలను గ్రూప్లో తను షేర్ చేసుకుని ముక్కు మొహాలు దరిద్రంగా ఉన్న వాళ్ళు కూడా అమ్మాయి ముక్కు బాలేదు మొహం బాలేదని కమెంట్ చేస్తా అందుకే ఫోటో ఇలా పంపించాను అది ఏంట్రా ఒక ఫోటోని చూసుకోలేని వాడివి నీ పిల్లని ఎవరిస్తారురా ఆ అంటే మిమ్మల్ని అడిగావా ఏంటో మాట్లాడుతున్నారు మిమ్మల్ని అడిగావాడు ఏయ్ ఎవడురా నువ్వు ఏయ్ నువ్వు ఎవరు నా ఫ్రెండ్ మీ ఫ్రెండ్స్ ఆ నాతల ఆయన మాదాపూర్ సిఐ ఆ సిహ రక్షక బట్టలు ఏదో ఫ్యామిలీ మ్యాటర్ మాట్లాడుతున్నట్టున్నారు మాట్లాడుతున్నట్టు ఉన్నారు సార్ లైట్ తీసుకోవచ్చు కదా లైట్ తీసుకోను నువ్వు లైట్ తీసుకో ఎక్కడి నుంచి పట్టుకొస్తావు అది నాకు తెలియదు వెళ్ళి తీసుకుని రా అవుట్ నో నువ్వు వెళ్ళి తీసుకుని రా అప్పటిదాకా వీడు ఇక్కడే ఉంటాడు ఆ ఓకే వెళ్ళి తీసుకో ఏదో చేటగొట్ల ఊరం తాగట్టి తెలియపోతున్న అన్న బిడ్డెలు పోతున్నారు రేయ్ సార్ ఏంట్రా ఏదో టాయ్స్ గీస్ అంటున్నారు అది వాడడానికి కాదు సార్ జస్ట్ చూడటం తెచ్చుకున్నాను అంతే హలో ఎక్కడున్నారా అందరు చేస్తున్నారు ఒక ఇంపార్టెంట్ పని మీద ఉన్నాను మళ్ళీ చేస్తాను పెట్టి వెళ్ళి కూతురి వెతకడం కంటే ఇంపార్టెంట్ పని ఏంట్రా నేను అదే పని మీద ఉన్నాను ఏం వెతుకుంటున్నారా వీడు ఫోటో ఫోటో హలో వాడు అక్కడే ఉన్నాడా రే ఫోటో తీసుకుంటా మరి ఇప్పుడే వదిలేడరా బాబు ఉంచాడు అక్కడికే వస్తున్నాను దొరికిసిందా దొరికింది దొరికింది ఒక్క నిమిషం ఆగరా హలో మాస్టరు అమ్మా కూర్చుందా లుక్ ఏవద్దు వచ్చాయి ఫోటో వదులు వదిలే అయ్యో ఫోసి ఫోసి వదిలే ఎన్నా నుంచి కదా ఇప్పుడు రాని మావండి నీకు ఉంటది ఇదిగో ఫోన్ ఆరా అతను ఉన్నాడా ఆ మన చెప్తే కూర్చోడా నువ్వు త్వరగా వస్తే మన ఆడ మొదలు పెడతా వద్దురా అతన్ని ఆడుకోమను అరే హలో పెట్టేశావా అమ్మో ఇప్పుడు ఈ నాకు పెడతాడు పెట్టి అలా అనొద్దు సార్ ఆపండి సార్ పైన సార్ రే విడు నా లైఫ్ తో ఆడుకుంటుంటే మీరు హ్యాపీగా వాలీబాల్ ఆడతారా ఫోటో ఫోటో అయింది సార్ ఫోటో పదే పదే ఫోన్ చేసి టార్చర్ పెడుతున్నారు పొద్దు నుంచి రోడ్ల మీద వాళ్ళు తిరుగుతున్నాం నిమిషా నిమిషాలు కోసారి ఫోన్ చేసి మా టార్చర్ పెట్టుకుంటా ఫోటో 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 అంటే ఎడికల్ సార్ రాదు రేయ్ అప్పుడు ఇలాగే వాగాడు ఇదిగో ఇక్కడ ఉన్నాడు ఉన్నాడు కదా మా నాన్న ఉంచుకోరి రేపు పొద్దున ఫోటో తీసుకొచ్చి ఇచ్చేస్తాం నీకు ఏదనుకో బానే కాదు అరచగా కూడా తీసుకెళ్ళి దగ్గర పెట్టుకోరి ఇంకోసారి ఫోన్ చేస్తే మంచి కూడా చెప్తున్నా అరుస్తారేంట్రా అరుస్తారండి ఇక్కడ ముందు నేను ఉంచుకోమంటే ఎక్కడ ఉంచుకుంటా సార్ తీసుకోరా ఆ హలో ఎక్కడ ఉంచుకోవాలో మాకు బాగా తెలుసు ఎక్కడ సాదాపూర్ పోలీస్ స్టేషన్ అక్కడ బోల్డ్ అని స్పెషల్ టాయ్స్ ఉంటాయి ఎంజాయ్

ఈ మెషిన్ పేరు ఏంటో తెలుసుకోవచ్చా సాయి గర్ల్ ఫ్రెండ్ పక్కనే పెట్టుకుని ఏం స్కానింగ్ చేస్తున్నావు డాడీ షో అయ్యే వరకు నువ్వు అదే పనిలో ఉండి నా సైజ్ ఖచ్చితంగా చెప్తా చిన్నప్పుడు నాకు ఒక ఫ్రెండ్ ఉండేది రాత్రి బాత్రూమ్కి వెళ్ళి వచ్చినప్పుడు కంగారుగా జంప్ చేసి బెడ్ మీద పడుకునేది ఎందుకు అని అడిగితే బెడ్ కింద దయ్యం ఉందనేది ఈ మధ్య తనకి పెళ్ళయ్యాక కలిసా ఎలా ఉన్నావే అని అడిగితే ఇప్పుడు ఆ దయ్యంతోనే బెడ్ మీద పాడుకుంటున్నాను ఇక్కడ సింగిల్స్ ఓకే సింగిల్స్ చెప్పండి ఈ లైన్ ఏంటి ఇదే క్వశ్చన్ అడిగితే పసుపు తాడు అంటారు

పెళ్లి చేసుకోవాలా వద్దా చేసుకుంటే లైఫ్ ఏమవుతుంది చేసుకోకపోతే ఇంకేమవుతుందో ఎవరిని చేసుకోవాలి ఎలా సెలెక్ట్ చేయాలి అని ఐఏఎస్ క్వశ్చన్ పేపర్ అందుకున్న ఎల్కేజీ స్టూడెంట్ లా ఉంటారు ప్రజెంట్ నేను కూడా తదిమి బ్యాచ్ లోనే ఉన్నాను సో సింగల్స్ దాటే వచ్చా కపుల్స్ నాకు అర్థమైంది సింగిల్స్ ఏమో మ్యారేజ్ ని అలా చందమామలా చూస్తారు అందంగా కపుల్స్ ఏమో చంద్రమండలం మీద దిగినట్టు ఫీల్ అవుతారు ఎటు చూసినా రాళ్ళు రప్పలు నో గ్రావిటీ నో ఆక్సిజన్ కదా చంద్రమండలం మీదకి వెళ్ళాలంటే ఇజ్రోనాస క్లాసెస్ ఉన్నాయి రిలేషన్షిప్ లోకి వెళ్ళాలంటే మనమే ఎన్వైర్న్మెంట్ క్రియేట్ చేయాలి మనమే గ్రావిటీ క్రియేట్ చేయాలి ఈ విషయం మా సుబ్బు అర్థం కాలేదు నీకు ఎలాంటి వాడు కావాలో చెప్పు హైట్ ఎంత కావాలో చెప్పు చదువు ఎంతో చెప్పు ఆస్తి ఎంతో చెప్పు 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 అంటుంటే నేనేం చెప్పాను తెలుసా నా కాబోయేవాడు నా చెప్పుతో సమానం నా సైజ్ నాకు కావాల్సిన సైజ్ రెండు ఒకటే సైజ్ ఎయిట్ ఇది నేను ఇది నాకు కాబోయేవాడు ఈ దేవుడు నాడే ఈ రెండింటినీ షోరూమ్ లో పెట్టినట్టు పెట్టకుండా గుడి ముందర చెప్పుల్లాగా ఒకటి ఎక్కడో విసిరేసి ఎక్కడే వదిలేసాడు నేను లైన్ దాటే తొందరలో దొరికిన చెప్పులు వేసుకున్నానే అనుకో చూడ్డానికి పక్క పక్కన జతలా కనిపించినా ఒక లెగ్ క్యాంట్ వాక్ చేస్తుంది ఇంకో లెగ్ మూన్ వాక్ చేస్తుంది ఈ చెప్పుల కాన్సెప్ట్ మా సుబ్బుకి చెప్తే చప్పుచ్చుకోట చెప్పిన సంబంధం చేసుకో అంటాడు సుబ్బు మా నాన్న ఆయంతేం పోయింది లైఫ్ పార్ట్నర్ ని సెలెక్ట్ చేసుకునే విషయంలో తేడా వస్తే బెడ్ మీద దెయ్యంతో పడికి కాల్స్ వస్తాం థట్స్ ఆల్ ఫర్ టు డేస్ సుభాస్ కారింగ్ ఆఫ్ థ్యాంక్ యూ అర్శ మనం ఎందుకు వెళ్ళి ఫోటో అడుగు వెళ్ళు దెర్స్ ఇష్యూ ఇదిగోండి మిషు థ్యాంక్ యూ అండి షో సూపర్ గా ఉంది రియల్లీ థాంక్యూ జోక్స్ అయితే అదిరిపోయే యాక్చువల్ గా లైఫ్ లో ఇప్పుడు నేను ఈ లైన్ మీదే ఉన్నాను ఇరవై రోజుల్లో నా పెళ్లి కానీ మీ వల్ల ఒక ప్రాబ్లం వచ్చింది నాకు నా వల్ల మీ ఫోటో వల్ల నాకు వచ్చిన సంబంధాల్లో మీది ఒకటి జాతకం సెట్ అవ్వలేదు తిరిగి ఇద్దామని మీ నాన్న దగ్గరికి వెళ్తే అందులో ఫోటో మిస్ అయింది అక్కడ మొదలైందండి టార్చర్ నూట నలభై మిస్ కాల్స్ అండి అదిగో ఇంకోటి దొబసనండి ఓ మా సుబ్బు దగ్గర ఇరుక్కున్నావా అందుకే మీతో ఫోటో ఇచ్చేస్తే మీ నాన్నకి ఇచ్చేసి ఈ లైన్ దాటేసి హ్యాపీగా ఫిల్ చేసుకుని యూఎస్ వెళ్ళిపోతానండి ఈ లైన్ దాటడం ఎంత కష్టమో అని గంట షో చేస్తే నువ్వేంటి ఇలా ఇస్తే అలా దాటేస్తానంట నాకు అంత కన్ఫ్యూజన్ లేదండి నా క్లారిటీస్ నాకు ఉన్నాయి అబ్బా డార్లింగ్ నాకు కాఫీ చెప్పు షా అనా ఒక బ్లాక్ కాఫీ ఫోటో ఇస్తే ఫోటోనే కదా క్వశ్చన్ అడుగుతా ఆన్సర్ నచ్చితే ఫోటో ఇస్తా కాఫీ అడగండి థాంక్యూ జస్ట్ 2 మినిట్స్ యా వాట్ డు ఎక్స్‌పెక్ట్ ఫ్రమ్ యువర్ లైఫ్ మ్యారడ్ లైఫ్ లై ఎక్స్‌పెక్టేషన్స్ యాండి చేస్కోపోయి ఎలా ఉండాలని అడగాల గాని కాప్రం ఎలా ఉండాలని అడుగుతారు పెళ్లి చేసుకుని కాపురమేగా చేస్తా చెప్పు కాప్రోల ఏం ఎక్స్‌పెక్ట్ చేస్తున్నా గుడ్ వైఫ్ గుడ్ వైఫ్ అంటే ఫ్రెండ్లీ అండర్‌స్టాండింగ్ సత్తుపోయే టైప్ కాదా ఫ్యామిలీస్ కలవటం బాగా చూసుకోవడం అదే కదా అది కూడా కదా కిడ్స్ వితౌట్ కిడ్స్ నో హ్యాపీ మ్యారీడ్ లైఫ్ మా బావ చెప్తూ ఉండేది కాదా లాస్ట్ చెప్పా లాస్ట్ ఛాన్సా వన్ మినిట్ ఫస్ట్ ఇదే చెప్పాల్సింది లవ్ అండి లవ్ లేకుండా మ్యారీడ్ లైఫ్ లేదు కదా కరెక్ట్గా చెప్పాను కదా ఇచ్చేస్తారు కదా అయ్యో నేను ఇవ్వండి పోయా ఇంతకన్నా ఏముంటుందండి కొంచెం వైల్డ్గా